నాయకత్వ నక్షాల నుండి పోటీకి నిలాలనుకుంటున్నావు. ఏ విధంగా ఎలాంటి ఇన్వెస్ట్ లేకుండా ఏంటంటే నీ మంచితనం ద్వారా దిగాలనుకుంటున్నావు. ఓకే, అక్కడి వరకు ఓకే. బట్ నువ్వు ఎంత దిగాలనుకున్నా కూడా ఒక ట్వంటీ టు ఫార్టీ థౌజండ్ అయితే ఖర్చు చేయాల్సి ఉంటుంది. అది ఏ ఏటి దాని గురించి చూసినట్లయితే నువ్వు ఎప్పుడైతే నీ యొక్క అభ్యర్థనను సమర్పించాలి అంటే నీకు ఒక ఇద్దరు సాక్షులు అవసరం. సో వాళ్ళ యొక్క ఏదైతే పన్ను ఉంటుందో ఇంటి పన్ను దాన్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నీకు కావాల్సినటువంటి వార్డ్ మెంబర్లు ఎవరైతే ఉంటారో నీ ప్యానల్ నిర్ణయించుకునేటప్పుడు వాళ్ళకు వాళ్ళు కూడా నామినేషన్ వేయాలి కాబట్టి అవి క్లియరెన్స్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ యొక్క పది రోజులలో దానికి కావాల్సినటువంటి టీ టిఫిన్కి సంబంధించిన అమౌంట్ కానీ, అదేవిధంగా బ్యాలెట్ పేపర్ల యొక్క నిర్వహణ దానికి సంబంధించి, సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఈ మాత్రం అమౌంట్ అయితే ఉంటుంది. ఏదో మీరు రావడం నేను వేస్తా అని చెప్పి మధ్యలో ఆగిపోతే కూడా దానికి సంబంధించి కరెక్ట్ కాదు. అది మీరు మధ్యలో వెళ్ళినట్టయితే హాస్యాస్పదంగా మిగిలిపోయిన వ్యక్తిగా అయితే ఉంటారు. కాబట్టి మీరు వేస్తా అనుకున్నప్పుడు చివరి వరకు అయితే ఉంటే మీకు గెలిస్తే విజయం, లేకపోతే మీకు దాని ద్వారా ఏంటంటే అనుభవం అనేది వస్తుంది. అయితే విజయం లేకపోతే అనుభవం. ఆ ఎజెండా ద్వారా ముందుకు పోతే మీకు విన్ అయినా కూడా లేకపోతే ఓడిపోయినా కూడా సమస్య అయితే రాదు. సో మధ్యలో మాత్రం మిగిలిపోకండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్మి మీకోసం కష్టపడాల్సినటువంటి ఆ వర్కర్లకు కూడా మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.